ప్రూలో నిజమైన love అనేది ఎక్కడ కూడా లేదు, ట్రూ love అనేది లేదు.
ట్రూ love లేదు, ఓన్లీ అక్రమ సంబంధం.
అవసరాలకి ఉపయోగించుకుంటున్నారు ఈ యొక్క జెంట్స్ని బాయ్ ఫ్రెండ్స్ అనే రూపంలో ఉపయోగించుకుంటున్నారు. ఇది వాస్తవం, ఇది ఇది నగ్న సత్యం, ఎవరో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఏంటంటే కాలేజీ టైంలో కూడా ఫ్రెండ్షిప్ పని చేయటం, ఆ యొక్క బాయ్స్ని సినిమాల తిరగటం, వాళ్ళ ఖర్చులన్నీ కూడా వీళ్ళు ఉపయోగించుకోవడం.
అంటే ఈ మధ్య బెస్టీ బెస్ట్ ఫ్రెండ్ అని బాగా వాడుకుంటున్నారు, బాయ్ బెస్టీ అంట, బెస్ట్ ఫ్రెండ్ అంట.
బాయ్ బెస్ట్ ఫ్రెండ్ అని అనుకుంటారు, కానీ ఆ అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు. ఇది వాస్తవం.
Boy friends okay, bestie.
ఎందుకంటే మేము కొంతమందిని రియల్గా చూడటం జరిగింది,
అంటే మీ నిజ జీవితంలో మీకు ఎప్పుడన్నా?
కొంతమందిని గమనించడం జరిగింది.
ఏమన్నా ఫేస్ చేశారా?
ఓకే
కొంతమంది హాస్టల్స్లో అమ్మాయి కూడా ఒక్కొక్కళ్ళు కనీసం ముగ్గురు నలుగురు బాయ్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తున్నారు, ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని.
ఓకే.
ఇది వాస్తవం.
అంటే ఒక్క సిమ్ తోటే,
ఒక సిమ్ము వేరు వేరు సిమ్ములు కూడా వాడుతున్నారు.
డ్యూయల్ సిమ్స్,
ఇది నిజంగా కొంతమంది చాలా చాలా దురదృష్టకరమైన విషయము. షాపింగ్ రావాలంటే ఒకరిని ఉపయోగించుకుంటారు, వాటితో షాపింగ్ వెళ్తాడు, మొత్తం ఖర్చు పెట్టిస్తారు. సినిమా కావాలంటే ఒకడు, బయట ఎక్కడైనా తిరగాలంటే ఒకడు, వేరే పర్సనల్ పనులు తిరగాలంటే ఒకళ్ళు. ఈ విధంగా కూడా తమ వెంబడి కూడా వాళ్ళు ఏంటంటే కేవలం కొంతమంది ఆడవాళ్ళు మీరు ఎందుకు చదువుకుంటున్నారని అడిగితే వాళ్ళు చెప్పిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంట్లో ఉంటే పని చేపిస్తారు, అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి. అందుకని అదే కాలేజీ ఇట్లా స్కూల్ కాలేజీ రూపంలో బయటకు వచ్చేస్తే పనులే ఉండవు కదా.
బాత్రూమ్ కడగాలి, స్కూల్ వదిలిపెట్టేసి ఎంజాయ్ చేయొచ్చు.
ఇంట్లో ఉంటే కూరగాయలు కట్ చేయమంటారు, వాళ్ళ మమ్మీ ఊరుకోదు కదా, ఖాళీగా ఉంటాం ఎందుకు.
ఆ! ఆ!
ఈ రోజు దురదృష్టకరమైన విషయం కొంతమంది ఆడవాళ్ళకు వంట కూడా రాదు, అన్నం వంట కూడా రాదు,
ఆ!
స్విగ్గీ, జొమాటో,
సిగ్గుపడాలి. స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకుంటున్నారు, సిగ్గుపడాల్సిన విషయం ఇది.
సిగ్గునా?
ఆడవాళ్ళకి వంట అన్నం వంట కూడా రాదు, ఇంకెందుకు. కూరలు చేయడం రాదు, పప్పు చేయడం రాదు, మ్యాగీ మ్యాగీ
మ్యాగీ వచ్చంట కదా, టూ
అంటే
వచ్చేమో బహుశా,
మినిట్స్ మ్యాగీ,
వాళ్ళు వంట వండకపోవడం వల్ల స్విగ్గీ డెలివరీ బాయ్స్ కి ఒక ఉపాధి కలిగిస్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు కదా.
ఆ మ్యాగీ కూడా రాదు. ఎన్ని నీళ్లు పోయాలో కూడా తెలియని ఆడవాళ్ళు ఉన్నారు. ఇది మేము అనేక మంది గమనించి ఒక research ద్వారా చేసి love మ్యారేజ్లు అనేటువంటివి ఈ రోజులో పూర్తి స్థాయిన అమ్మాయిని నమ్మడానికి లేదు.
ఇప్పుడు love love marriage అసలు చేసుకోవద్దంట్రా?
ఎందుకంటే love అనేది నడుపుతారు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా కొంతకాలం నడుపుతారు.
అబ్బాయిని నమ్మచ్చా? ఎందుకంటే మనకు
ఆడవాళ్ళు మెయిన్ మెయిన్ ఆడవాళ్ళు మోస్ట్ డేంజర్. ఆడవాళ్ళు ఏం చేస్తారంటే love బాయ్ ఫ్రెండ్ నడుపుతారు. వీడు కనుక మంచి ఉద్యోగం వచ్చి మంచి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందనుకోండి ఓకే. వీడికన్నా వీడి కర్మకాలు ఇంజనీరింగ్ ఫెయిల్ అయ్యో డిగ్రీ ఫెయిల్ అయ్యాడు అనుకోండి, వీడికి ఏం ఉద్యోగం రాకపోతే వీడిని వదిలేసి మంచి జాబ్ ఉన్నోడిని వాళ్ళ నాన్న చూసిన మంచి సంబంధం పెళ్లి చేసుకుంటారు.
వేరే వాళ్ళతో జంప్.
ఆ పెళ్లికి ఈ బాయ్ ఫ్రెండ్ని కూడా పిలుస్తారు, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ని పిలిచేసి నా ఫ్రెండ్ అని కూడా మొగుడికి పరిచయం చేస్తున్నారు.
అది.
ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్లో సమస్యలు రాకుండా ఫ్యూచర్లో సమస్యలు రాకుండా ఇవి నిజంగా కొన్ని చోట్ల చూసి బిత్తరపోయినారు చాలా మంది కూడా.
నిమ్ముకోరి సినిమానేనా?
అందువల్ల కూడా ఈ రోజులో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు విశ్వాసనామ సంవత్సరం అంటున్నారు. ఈ మధ్య చూస్తే ఆడవాళ్ళ నేరాలు పెరిగిపోతాయి, అది కలియుగంలోనే ఉంది. ఇప్పుడు కంటిన్యూ ప్రూఫ్ కూడా కనబడుతున్నాయి. బస్సుల్లో కూడా ఇప్పుడు ఫ్రీ బస్ చేశారు. ఫ్రీ బస్ చేస్తే ఏమవుతుంది, ఒకప్పుడు బస్సులో ఉంటే ఆడవాళ్ళు ఎవరు మగవాళ్ళ పక్కన కూర్చోడానికి మొగమాట పడేవాళ్ళు, అరే కూర్చున్నారే కొంచెం మొగమాట పడుతూ ఇబ్బందిగా ఉండేవాళ్ళు. అలాగే ఆడవాళ్ళ సీట్లో మగవాళ్ళు కూర్చుంటే వాళ్ళు కొంచెం గిల్టీగా ఫీల్ చెప్పడానికి బా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడైనా ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మగవాళ్ళని తోసేసి మగవాళ్ళ సీట్లో కూర్చుంటున్నారు. ఆడవాళ్ళు వచ్చేసి ఎక్కువ మాట్లాడితే మగవాళ్ళని తిడుతున్నారు. అంత పోటీ అయిపోయింది, భయంకరం అయిపోయింది బస్సులో. ఇప్పుడు ఇంకా యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. ఆడవాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళ యొక్క నిజమైనటువంటి రూపం కనబడుతుంది బయట.
ఇప్పుడు భర్తలను చంపేస్తున్న వాళ్ళకి ఏమంటారు?
ఇంకా ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ ఏంటంటే మొగుడు చంపేయడం.
మొగుడిని చంపేసి బాయ్ ఫ్రెండ్ తోటి
అనేక సంఘటనలు జరుగుతున్నాయి కంటిన్యూస్గా. మొగుడిని చంపేసి, అలాగే ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, బాయ్ ఫ్రెండ్తో తిరుగుతుంది, ఆమె సుఖాలకి ఎంజాయ్మెంట్కి బాయ్ ఫ్రెండ్ కావాలి.
బాయ్ ఫ్రెండ్ తోటి లేచిపోతుంది.
మరి ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా తిరిగినప్పుడు సహజంగానే అతను కూడా తిరిగాడు కాబట్టి అతను చదువుకోలేడు, ఖచ్చితంగా అతను ఫెయిల్ అవుతాడు, సరైనటువంటి ఉద్యోగం రాదు. కేవలం డబ్బు గురించే కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఈవెన్ కొంతమంది అంటారు రిలయన్స్ వాళ్ళ అతన్ని ఎందుకు చేసుకుందా అమ్మాయి, అతను అంతలా ఉంటే డబ్బు కోసమే, చిన్నప్పటి నుంచే love అయినా అదే అతనికి అంత డబ్బు ఉంది కాబట్టి చేసుకుంది.
వాళ్ళ చిన్నప్పటి నుంచి love అండి. అంటే చిన్నప్పుడు నేను బక్కగా ఉంటుండే అండి.
డబ్బులు అదే మామూలు వ్యక్తి నువ్వు నిన్ను అడిగితే నువ్వు చేసుకుంటుంది నిన్ను.
నన్ను ఎవరు love చేస్తలేరు ఫస్ట్.
మరి అదే డబ్బు చూసే, డబ్బు ఉంటేనే love చేస్తున్నారు అమ్మాయిలు, డబ్బు ఉంటే love చేస్తారు.
అంబానీ కొడుకా?
అందుకని బండి మెయింటైన్ చేసి కారు మెయింటైన్ చేస్తేనే love చేస్తారు, లేకపోతే love చేయరు. నిజమైన ప్రేమ అనేది లేదు.
నా బండి ఎవరు?